హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ నమస్కారం. ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం. కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు వస్తుంది. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం అని మాసాల్లో కల్లా ఈ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగినది అని అన్ని వేదాల్లో పురాణాలు చెబుతున్నాయి. శివునికి విష్ణువుకి ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరినీ కొలిచి తరిస్తే వారి శుభ అనుగ్రహం పొందడానికి తగిన మాసమని దీనికి ఎంతో విశిష్టత కలిగినది అని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనదే. సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెల రోజులు చేసే కృతుల ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృతుల ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృతులకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. ఇకపోతే ప్రత్యేకంగా చేసుకోవాల్సినవి ఏంటంటే దైవ దర్శనం, దీపారాధన, దీపదానం, సాలగ్రామ దానం, దీపోత్సవ నిర్వహణ ఈరోజు విశేష శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయి అన్ని కార్తీక పురాణాల్లో పేర్కొనబడినది. ఎవరి శక్తి సామర్థ్యాలకు బట్టి వారి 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 స్తోమతను బట్టి హరిహరులను సేవించి వారి కరుణా కటాక్షాలు పొందుతారు. వీరిని ఎంత నిష్ఠతో సేవిస్తే అంత శుభ ఫలితాలు ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే, ఈ వీడియోలో అయితే మా వారండి పూజ చేస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం అన్నట్టు ఇది సంధ్యాదీపాలు. ఉదయం మార్నింగ్ అయితే పూజా విధానం అయితే నేను చేసుకున్నాను ఇంట్లో. సాయంత్రం పూజ అయితే మా వారికి అప్పచెప్పేశాను అన్నమాట. తులసి అమ్మ దగ్గర మనం గుత్తి దీపాలు వెలిగించుకుంటాం కదా, 365 ఒత్తులని వెలిగిస్తాం కదా, అదైతే తులసమ్మ దగ్గర పెట్టేశారు. ఇంకో విషయం ఏంటంటే ఇంట్లో పూజ కానీ ఈ ప్రత్యేకమైన ఈ గుత్తి దీప పూజ కానీ ఎవరు చేసుకోవాలి అనే సందేహం ఎప్పుడో ఒకప్పుడు ఎవరికో ఒకరికి వస్తూనే ఉంటుంది. అసలు విషయం ఏంటంటే, ఇంట్లో దీపారాధన అనేది ఇంటికి యజమాని అయిన మగవారు దీపారాధన చేస్తే ఇంటికి చాలా మంచిది. కాకపోతే ఆ దీపారాధనకి సంబంధించిన పని మొత్తం, కార్యక్రమాలు మొత్తం భార్య చేసి సిద్ధం చేసి సిద్ధపరిచిన తర్వాత భర్త వచ్చి ఆ దీపారాధన అయితే చేస్తే ఇంటికి చాలా మంచిది. ఉసిరి దీపం పెట్టుకుంటే ఇంకా మంచిదండి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపానికి చాలా విశిష్టత ఉంది. ఉసిరి దీపం కానీ ఉసిరి చెట్టు కింద చుట్టూలా ఒక 12 దీపాలు ఉసిరికాయల మీద 12 దీపాలు అయితే వెలిగించుకుంటే ఇంకా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కార్తీక పౌర్ణమి రోజు ఇలా గడప పూజ కూడా చేసుకున్నామండి మేము. గడప పూజ కూడా చేసుకోవాలి. గడప పూజ చేసుకున్న తర్వాత వీధి దగ్గర వీధికి దీపాలు పెట్టుకోవాలి. గుమ్మాలకి, వీధి గుమ్మాలకి. ముందుగా మనం లోపల పూజా రూమ్లో పూజ చేసుకోవాలి. పూజా రూమ్లో పూజ పూర్తయిన తర్వాత బయట తులసమ్మ దగ్గర పూజా విధానం అయితే చేసుకోవాలి. తులసమ్మ దగ్గర పూజా విధానం అయిపోయిన తర్వాత గడప పూజ అయితే చేసుకోవాలి. గడప పూజ తర్వాత మనం బయట వాకిలి దగ్గర పెట్టుకునే దీపాలు అయితే పెట్టుకోవాలి. ఎప్పుడైనా తెల్లవారుజామున పెట్టుకునే కార్తీక దీపాలు కార్తీక దామోదరుడికి చెందుతాయి. సాయంత్రం పూట పెట్టుకునే దీపాలు శివుడికి చెందుతాయి. అందుకే ఈ కార్తీక మాసం అనేది హరిహరుల ఇద్దరికీ సంబంధించిందిగా చెప్పుకుంటారు. మనం ఎప్పుడైతే తెల్లవారుజామున చుక్కలు ఉన్నప్పుడే సూర్యోదయానికి ముందే దీపాలు వెలిగించుకుంటామో అది కార్తీక దామోదరుడికి అనగా విష్ణుమూర్తికి చెందుతాయన్నమాట. ఇంకా ఆ తర్వాత సూర్యోదయం తర్వాత మనం ఎప్పుడు దీపారాధన చేసుకున్నా ఆ దీపారాధన మాత్రం మనం శివుడికే చెందుతాయి. ఇలా భక్తి శ్రద్ధలతో దీపాలు అయితే పెట్టుకోవాలన్నమాట. ముందుగా ఎక్కడ దీపారాధన చేసుకున్నా ఆ దీపపు కుందికి గంధం రాసి బొట్లు పెట్టడం మాత్రం మర్చిపోకూడదు. ఎక్కడైనా శుభకార్యానికి పెట్టుకునే దీపాలకి ప్రతి దీపానికి ముందు గంధం రాసి బొట్టు పెట్టుకోవాలి. అలాగే దీపారాధన డైరెక్ట్గా కింద పెట్టుకోకూడదు. ఆ దీపం కుంది పెట్టే చోట ఒక ఆకు కానీ పువ్వు కానీ ఏదైనా కొంచెం వేసి పెట్టుకోవాలన్నమాట. దీపం పెట్టుకున్న తర్వాత కార్తీక దామోదరాయ నమః, కార్తీక త్రయంబకేశ్వరాయ నమః అని దండం పెట్టుకోవాలి. వీడియో ఇంతే. Bye friends. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి బాయ్.